Hi friends, welcome to YouTube channel. ఈరోజు చాలా బాధపడుతున్న విషయం ఏంటంటే మా ఊర్లో కోతి మరణించింది. చాలా ఎంత బాధ అంటే అంత బాధపడుతున్నాము. సరే, ఎవరు పిల్లలు పట్టించుకోలేదు. అక్కడ పిల్లలు, మన చిన్న పిల్లలు, ఇదే ఇదిగో ఈ పిల్లలు చూసి చనిపోయిందని తీసుకొస్తే దేవునితో సమానమని కోతిని కూడా సమాధి చేయాలని ఇదిగో ఆంజనేయ స్వామి విగ్రహం కాటికి తీసుకొచ్చినాము. ఆపోజిట్ ఇక్కడ ఇక్కడ దవ్వుతున్నాం సమాధి. అందుకోసం చాలా బాధపడుతున్నాం మేము కూడా. బట్ దేవుని కూడా మీకు చూపిస్తాను. స్వామివారు మరణించిన చాలా మేము కూడా చాలా బాధపడుతున్నాం. ఊర్లోన ఆటోలో పెట్టుకొని వచ్చిన వచ్చినాము. వేసేవాళ్ళు ఐదో పదో కూడా వేసినారు స్వామికి. ఎవరు చూసింది ఫస్ట్? యాడుండే
వీడు ఆడుగుడు కాడ ఉంటే లడుకుని వచ్చి కుక్కు పట్ట అది బెక్క కుక్క.
కుక్క పట్టుకునిందంట.
ఇంకా రెండు కుక్కలు వచ్చి ఇంకా అట్లా నుంచి అట్లా ఊరికి వచ్చి కుక్క పట్టింది.
ఇంకా లోతు వాళ్ళ కుక్కలు
లోతు లోతు వాళ్ళ
లత ఆ లేవు దుడ్లలో ఎత్తుకొని వెళ్ళలేదు.
రాత్రి వరకు ఇచ్చిందిలే.
కాదా? ఎవరన్నా దేనికి వచ్చిన వాళ్ళు ఆ రెండు కట్టలు ఈ రెండు కట్టలు పూజ చేస్తారు మరి.
నానే ముట్టుకొని ముట్టుకోలే. ఈ పని కొంచెం ముట్టించే పని నేను
యా యా మునుగు తలకాయ మునుగదు.
కదా మనం కదా మనము
బకెట్లు నన్ను తీక ఇడి సెలకిడి ఒకసారి తీద్దాం.
ఇంకా కదమ్మా.
చూద్దాం ఆగు. ఇడి ఆగా ఆయన తీద్దాం.
అది పదకొండు బండి గిరి బండలు బండి దిగది ఇది.
చూద్దాం ఆగు, చూద్దాం ఆగు.
లేడు కదా.
రా వీడైతే బండ ఇక్కడ బండ లేదులే, ఇక్కడ బండ లేదులే,
బండలా
గుండె.
ఇదే పని జరిగింది.
ఇక్కడ తగ్గిపోయి
బండి
ఇటు పల్లెలా
నాలుగు గంటల రమ్మను. దండిగా లేవా?
అల్లేవా
లేవుగా.
ఓ చినిక.
గివి చెప్పండి, గిడి చెప్పండి. ఇక్కడ తగ్గిపోయి ఈ పక్క
బండి కొంచెం పెట్టి పెట్టి బాగుందమ్మా.
బండే బండే.
ఇంకా లోపల పోస్తారా అంతేనా?
ఇంత సరిపోతుంది
బండి పడదు కదా, కొంచెం మీకు పెట్టేది.
కాదు. లోను దిగచ్చా? లోను దిగచ్చా? లోనికి
అది అట్లే.
ఇట్లా తుక్కుపోయినా కూడా చాలు. ఏ కుక్కలు పేరుతాయి.
తమా కాళ్ళు అక్కడ చేసి తలకాయ ఇట్లా తిప్పి పెట్టు.
ఈ మగ ఈ మగ
మకం ఇట్లు మకం చేసి పెట్టు. చక్కగా బండి పెట్టి ఆ మూతికి తిరిగేటట్లు పెట్టు.
మూతి మగ
మన ఇంట్లో ఇట్లా ఈ ఊర్లో ఏం చేస్తాం, అట్లా మకం తిప్పాడు అట్లా
అదే అదే
అవునా ఇట్లే కానీ తలకాయ ఇక్కడ ఉండాలి.
తలకాయ తిప్పండి.
బండి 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 బండి
ఏయ్ ఈ మూతి ఇంకా జరుపు, ఇటు తీసుకో.
నిమ్మలా
అప్పుడే క్రాస్ అట్లా పోయే చూడు కొంత. అదే అట్లా
బాగున్నాయి అమ్మ.
చిన్న బండే కదా.
కావచ్చు కానీ అది కాకి దిగేదే అదే చాలా కేసా చాలా
చాలా
మూడు అనేది సరిపోతుంది.
చాలా చాలా అయితే అయితే
చాలు
అయితే ఎత్తేయండి. బొట్టు పెట్టుకోపోయినాడు, బొట్టు ఉండదు. బొట్టు పెట్టుకో పెట్టుకుని వాళ్ళు ఆ ఊదిన కట్టలు లేపండి. తర్వాత లాస్ట్కి లాస్ట్
శివుడి శివుడి కుంకుమ వల్ల పడే కుంకుమ
ఇవి పట్టే పెట్టండి అంతవరకు.
కొంచెం
నువ్వు పట్టుకో.
ముందర
ముందర ముందర ఉండాలి కదా.
గుళ్ళో
కృష్ణాటలు ఉంటారు.
అదే
కుంకుమే రెండు కుంకుమ.
చాలు కదా,
టెంకాయలు పెట్టలేరా? టెంకాయలు పెట్టాలా కొట్టాలి కదా?
పేమ పేమదాం
కొట్టేదిలే టెంకాయలు.
ఇది కూడా చల్లరా?
హలో దేవుడు పెట్టిన చల్లి అది పెరి
పైన వేద్దాంలే ఇంత కాదు అంచారికే ఇది ఉండలే. ఇప్పుడు టెంకాయ ఎట్టు కొడదామా తర్వాత?
సర్వదంలా స్వామి
మరి సామాన్ తీసుకురండి. పో పో చుట్టూ ఇప్పుడే లేదు.
పుట్టి విధంగా
రెండు ముట్టించి అంటారు, రెండు ముట్టించి
జన్మ కట్టు
ఇప్పుడు రెండు ముట్టిద్దామండి. ఇట్లా పట్టుకో, ఇట్లా ఇవి పట్టు, ఇవి పట్టుకో
మొగది మొగది తెచ్చిలండి.
అమ్మ సినిమాకి
పట్టుకో.
తిప్పుకా పెట్టు ఒకటి పక్కకు
పైన కూర్చో. సరే.
పెట్టు.
ఏ ఇటు సైడ్ ఇటు సైడలో పెట్టి
మట్టు మట్టుకు మట్టుకుతా మట్టుకుతా పైన గట్టిగా ఖాళీ ఖాళీ చాపి కృష్ణ తలకా అమ్మాయి అమ్మాయి అర్జుని
రండి, ఇటు పట్టుకోండి.
దిగానే దిగానే
దిగలా.
లోన్ దిక్కు మా సంగ దిగు.
దిగిరా మరి దిగ దగ్గర
ఇట్లా మాకు కానీ తలకాయ దిగు.
బాగా ఇలా కూడా
వాడికి అనుకోలేడు, వెనక్కి ఏమంది అండి, వెనక్కి ఆ తెల్లదండి.
తెల్ల
ఓ పెళ్ళి ఓ పెళ్ళి.
అట్లా బాయ్ చక్కలు పెట్టితే
ఇంకోటి కూడా ఉన్నది.
తాకు తాకి తాకు
చాలు
తాకు తాకు తాక
దానికి ఫోటో పెట్టు వెనక్కి.
ఇంకోటి
అట్లా ఉండలే,
అట్లా
ఒకటి ఇంకోటి కావాలంటే
అట్లా తిప్పు తలకాయ.
కాక ఇది బాటు కాదు అట్లా బాటు కాదు అట్లా కాదు కాదు చెప్పు చెప్పు ఇంకేం చెప్పిన కృష్ణ దాన్ని వద్దా స్వామి ఏం జరుగుతుంది ఆడా
స్వామినా వెనక్కి పాడుగా అట్లా ఉంటే చాలా.
బండ్లు
కాలు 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 కదా గారి గారి పిల్లలు పెట్టు
చెప్పండి షాప్ కాలు
కాళ్ళు సాగే ఇంతే
కాలు పెట్టు గరాలు పెట్టు అట్లా పిల్లలు గర్నట బర్రట్ల
కొద్ది కాలు లే కొంచెం
ఆ పిల్లలు చెప్పండి.
అంటే చేయి కడ పెట్టు, చేయి
గర్ర పిల్లలు అటు మీ పెట్టి జనగా పిల్లలు పెడదాంలా పన్నాయి పన్నాయి
కళ్ళు
ఇంకా ఈడ ఉంది.
పెట్టు గర్ర పెట్టు కృష్ణ నువ్వు గుర్తు పెట్టు గర్ర
అంతే చాలండి. ఇప్పుడు కాదు, అక్కడ వరిగని జరిగిన పిల్ల అక్కడ
కాదు అది కాదు నేనేలా ఇది ఇది పెట్టు ఇది పెట్టు ఎన్ని బాగా మరి పెట్టు.
అట్లా పెట్టు, అట్లా పెట్టు.
ఇంకో పెళ్ళి పెట్టి ఇటు ఇటు పెట్టి పెడతాం పెద్ద పెద్ద మధ్య
చూడే ఈడు చేది తిరుగుతాడా?
తిరుగుతాం అంతే.
ఓ బ్రహ్మాండమంగా పిల్లలు ఇప్పుడు
ఇంకా పెళ్ళ
పిల్లలు ఏమి ఎక్కువ పెట్టేదంత కనకు పెడతావే
ఫుల్ పిల్లలు ఏం వదిలేతా
వద్దు కదా.
పైన వేద్దాం, పైన వెళ్ళుకుని కదా. మీరు బరువు మోపరాదు ఇంకా.
బరువు వదిలే,
కాలు మీద పడితే కాలు మీద ఏం కదా, కాలు మీద పడుతుంది, కాలు మీద పడుతుంది.
వద్దు. కొద్దిగా అట్లా అట్లా.
కాలు జరపలేదంటే కాలు జరుపుకేస్తాం, కాలు మీద పడేది. ఇటు జరుపు
లే
ఇప్పుడు
మరి ఇంకో పెళ్ళి పెడతాడా?
నడద్దులేంగా.
వద్దులేండి.
ఇంకో ఈ పెళ్ళి పెట్టు, పెళ్ళి పెట్టు, అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. పెయిన్ పెట్టొద్దండి వెక్కిసిన వద్దా?
పైన పిల్లల నెత్తి మీద ఏ పెట్టరాదు మున్నేంగా.
అతను మొండలే కట్టవచ్చు.
కట్టుముడిచి కుంకుమ కుంకుమ మాత్రం కుంకుమ.
మరి చేపలో ఉన్నదానికి అట్లా ఉన్నట్టు కదా.
అయ్యా బెల్లం పప్పులందా బురుగులన్నీ. ఏ బురుగులన్నీ తీసారా?
బురుగులు పప్పులు దాన్ని
అని తలకాయ గుమ్మిచ్చి కాయగొట్టు.
ఇంకొన్ని వెనక
ఇదిరా అదే
పట్టుకో ఏం కర్రలు పట్టు.
ఇదేం ఎక్కుతామా?
స్వామికి తిప్పి
దాన్ని
సెల్లాడు పెడితే
ఇంకా ముగి ముగి కృష్ణ కోడి ముక్కలే
నాన్న కూడా అంత ఇవాళ కరిపండుగా
ముట్టుకున్నాను. సరే
మరి
పిల్లలు కుంకుమ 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 ఇంకా
బురుగులు చల్లండి. కుంకుమ
కుంకుమ జల్ల
అప్పుడు నానబెట్టి మురిగిన ఇప్పుడు బెంగ కొడతాం కాయలు ఇప్పుడు కొడతాం కొడతావా?
పైన కొట్టాలి కదా.
బెంగ కొడదా ముందే వేస్తావా?
ఇప్పుడే ఒకటి కొడదాంలో లేదంటే
కొట్టుకెళ్ళి చోటు
ఒకటి
అట్టే కొబ్బరి చిప్పులు అట్టే పెట్టలేనట్టు కొట్టి కొబ్బరి చిప్పులకేం కుక్కలు రావు కదా.
రావులా ఇది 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 కట్టు.
అలకలు పెట్టుకోవాలి.
ఇక్కడ పైన పెట్టుకొట్టు,
పైన.
ఆ ఇల్లు గురించి అడ్డాలి అట్లా ఉండదు.
వాటి మీద
వెనక్కి పెట్టుకో. పైకి ఎక్కుతాను
పైకి.
కొట్టు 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 అట్టే కొట్టు, ఏం కావాలే
ఏం కావాలి కొట్టు.
తెల్ల మగిలిపోయినా
ఏం కావాలే. తల్ల కూడా గట్టిదా
కొట్టు
పోయి నాడే పోయి చుక్కు పోయి గర్రను పోయి నాడబెట్టు, అతని ముందర పెట్టు.
పెట్టు.
ఆడ ఒకటి పైన కొడదాం ఒకటి.
అంతేలే కొట్టి ముట్టి అన్ని
మొన్న
మా సంగ మొన్న
మా సంగండి
ఫస్ట్ బుర్రలు వేస్తారా వేస్తారండి ఒకరు ఒకరు.
నిదానం తనలాడకూడదు.
మా సంగ ఆడండి కేసి ఒకవేళ పిల్లలు జరుగుతుంటాయి
ఏంటి
మొక్కండి. బొట్టు పెట్టుకోండి, ఒకవేళ కాలు చుట్టే బొట్టు పెట్టుకుని లేకుండా కూడా
అవునా పెట్టుకోండి
తనలాడతాను తన ఈ అందరు తనలాడతాను తనలాడతండి.
కొన్ని పని ఆడ ఉడికొచ్చుకునేది కొన్ని పని అండి
రాను
ఏ తనలాడద్దండి తమ్ముడు.
తనలాడద్దండి. ఈడేం దండి మెందలేరు కానీ తనలాడద్దండి.
అయిపోయారా?
అయిపోయారు అందరూ.
గడికి రండి. ఇడే ఇడే
కృష్ణ మొన్న మా సంగ సైడ్కి
ఇవి కొద్దిగా గా కుప్పలా పెట్టండి కొంచెం.
పట్టుకున్నాను అట్లే రండి చెప్పు పట్టుకున్నా ఆ మనుగులు తప్పుతాను.
ఏదమ్మా ఓడి ఓకే సర్లే. తల లేదండి, ఊకు ఊసుకోటేయండి ఇప్పుడు. ఏంటి ఒకరు ఒకరండి.
రండి రండి.
నువ్వు అట్లా కేసి కేసి నువ్వు అట్లా తీసుకుని అట్లే పోయి సర్లే. నీకు ఏ అట్లా వాడొద్దండి.
నిదానమైంది, నిదానం నిదానం.
ఏ ఏ ఏ ఏ నాలుగు సార్లు ఏడు సార్లు వేసావు కదా, ఐదు సార్లు ఏంటి కేసి నువ్వు పిల్లలు పట్టుకో.
చెల్లాడు చెప్కేసా.
ఆగండి ఆగండి, నేను చేస్తాను
సిల్లాడ విష్ణు గారు పెట్టుకుని
జరగా తెలుగు రండి ఇంకా రండి ఏతి రండి ఇంకా.
అయిపోయారా? ఏ అయిపోయిన వాళ్ళు కట్టుకోండి.
అయిపోయిన వాళ్ళు కట్టుకోండి ఇంకా అట్లే అవుతండి. తెలుగు రండి
ఓకే ఆగండి, ఏం జరగండి.
తెలుగు రండి తమ్ముడు
ఆ బాటిల్ అండి, బాటిల్ అండి, లాస్ట్ పోతాం బాటిల్.
బాటిల్ అండి.
రాళ్ళు దాపండి. ఆ పిల్ల దుబ్బు పిల్ల దాపండి. ఆ పిల్లలు అవి సిమెంట్ పిల్లలు
రెండు చెట్టు కింద తక్కువ అందరూ అయిపోయారు కదా.
ఇంకా అయిపోయారులే.
అదే అడే అడే మ్యారేజ్
కూతురు గురించి
దెబ్బ ఆడ కింద ముట్టుకున్నది, ఇంకా తలకాయ క్రాస్ అవుతుంది మరి.
కూతురు గురించి మాట్లాడ మాట్లాడదు చచ్చిపోయినాడు భోజనం తెచ్చింటామని మరి తెచ్చరుగా
ఈ రోజు ఇంటికల్లా అల్లొచ్చిగా బాగా తింటే కూడా అన్ని పెడితే అవతల పెట్టిన కొంచెం కుక్క పట్టదండి.
మరి
సుప్రభంగా
ఇంకా మంచి తినాలని వేయడం అనుకోవాలి.
ఏ టైంలో మనుషులకు కూడా రాతలు ఎప్పుడు
అదే
ఉన్న రోజులైనా మంచిగా ఉండిపోవాలి అంతే కాలము.
ఇస్తుందా ఇటుకి బెల్ల ఒక ఐదు పెడదాము పైన అంటే ఐదే ఎక్కువ వద్దు వద్దు వద్దు.
కాదు నరసింహ, ఒక గుట్టు మాదిరిగా ఏర్పడింది.
మరి
ఇప్పుడు ప్రస్తుతానికి ఇట్లా పెట్టి కాసి కట్టాలనుకున్నా కూడా సిమెంట్ తో తెచ్చి కూడా కట్టచ్చు. అదే ఇప్పుడు ప్రస్తుతం ఇటుకు వెళ్తా కూడా పెడితే గర్న
ఇదిగో
ఏ సదరు కాదురా మున్నే
గోపురాన్ని
గోపురం రా
గోపురం వదిలేస్తుందా? లైట్ కట్టి పిల్లలు పెడతాం, పైన పిల్లలు పెడతాం. పిల్లలే ఒక గోపురం తిరిగి చేద్దాం ఇంకా కింద వరకు పెద్దగా పైన వరకు సన్నగా, అటు సన్న సన్నగా.
మామ అవి అట్లా
మరి
అంతే పెట్టు.
అవి ఉత్త పిల్లలు పెడితే వాటి మీద వచ్చి కలిసి కూర్చుంటారు.
లాస్ట్కి రెండు పిల్లలు ఇట్లా ఇట్లా పెడదాం ఇంకా.
గట్ట గోపురం మామూలు.
గుర్తు తీరు అవునా తెలుస్తా అర్థమైంది.
మరి నాలుగు పచ్చలు సాపరికి వేసిన చెప్తా, పిల్లలు పెడతా. దేవుడు ఉండేది మాత్రం ఈ పక్క చూడు, ఈ పక్క బాగా చేయి, ఈ పక్క చేసి అంతా ఉండేదాళ్ళు ఈడే ఈడ.
దేవుడు
ఇంకా పని ఆ కింది పని ఆట ఇంకా ఇంకా ఆట కనిపెట్టి ఏం కాదు, ఉండేదాళ్ళు ఈడ అనమాట. ఇంకొద్ది ఇంకా సాపుకో సాపుకో, ఆట పెట్టుకో ఆటకి ఆటకి.
పెట్టి పెట్టి పెళ్ళి పెట్టు పెట్టి పెట్టు పెట్టి పెట్టు
ఆ పిల్లలు లేపండి,
ఈ పెద్ద పెట్టండి.
సన్న సన్న పెట్టింది సన్న
సెలవులు పెట్టండి, గుర్తులు పెట్టండి.
ఆ గూడు దూరు పెట్టిన
లేవా?
ఆ వాగం మధ్య మీద పెడదాము.
గా ఈడు ఒకటి ఉండదు.
అది కూడా బాగా చూడండి. ఉండదు తిరగదు పెరిగిటావే.
ఈ పెడదాం ఆగు మరి ధరణ
గా ఇంగు రెండు అయితే గా ఈ రెండు
జరుగుకేసి దీనికి మట్టి పెట్టు దీని కింద
అమ్మా ఇటు అంకుల్ తీస్తారు అట్లా
బాబాయ్. వీడు చేపను ఉసుక
పెట్టు అటుగా పెట్టు.
గా ఈ రెండు
ఆమె ఆడబెట్టు, ఇంకా మేరకని పెట్టు, ఇంకా అట్ట ఇడి
దీన్ని అట్లా పెట్టు.
ఇది ఇది పెట్టండి, ఇది పెట్టిద్దా కానీ
దీని ఫలితమా
ఇప్పుడు పెట్టుకో,
కొద్దిగా జరుపు
ఇంకేటే లేదు, ఇంకోటి
ఇంకో పేరు పెట్టుకో గిట్నా తెప్పించుకో. దండి కాదు లేదు
ఇటు
ఇట్టుకుని సరిపోతుంది లేదు.
ఇంకోటి ఇట్లా వద్దండి, ఇట్లా ఒకటి.
అట్టదా లే మధు సైడ్లో
సిమెంట్ సిమెంట్ పల్లా
తెల్లదే.
అట్టానికి వాడు
ఇట్లా ఇట్లా మనం కావాలనుకున్నప్పుడు ఇంకా అర్థం చేసుకోవచ్చు.
పెట్టు పెట్టు.
మరి
పడతా
ముక్కలు పెట్టు, అదని పట్టింది ముక్కలు పెట్టు, లేదంటే పెట్టు.
ఇటు అటు అటు పెట్టింది, ఇటు పెట్టి ఇటు పెట్టి
సరిపోతుంది.
ఉండండిలే,
ఇటు అటు పెట్టి దగ్గరికి ఇంటి దగ్గర ఇంటి దగ్గరికి కృష్ణ
వద్దు వద్దులేదు
ఇంకోటి వస్తుంది అది
పెట్టండి పిల్లలుగా
అట్లా అడ్డం పెట్టుకోవచ్చారు.
పెడతామా?
పెట్టు.
ఇద్దరులే ఎవరు గట్ట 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 సరిపగా గురు గురు గుడి పెట్టు,
ఇప్పుడు వీటి నుంచి రాని
గురు గుర్తులు పెట్టు.
గుడితీరు ఇప్పుడే రాదు,
చాలా
సగం పెళ్ళడిస్తాను.
ఏ ఎక్కువ ఏడుకో
ఏ పెల్లడిస్తే జరుగు ఎప్పటికైనా తీసేటవి ఇంకా జరుగుతావి. అట్లా ఇట్లయితే బుర్ర పడతావి.
నాకు
ఇటు సన్నది పెట్టి ఇదే అమ్మ అంతోటి పెట్టదు. ఇటు ఇటు జరుపు, నొప్పి జరుపు.
నెక్స్ట్ దీని మీద వస్తామంట మరి
అన్నోడి పిల్లలు ఉన్నీరు ఉన్నీరు అన్నోడి
వదిలేరా ఊరికే గుర్తు పెట్టిరా
నన్ను చెప్తా కదా
పిల్లలు ఉన్నారు నువ్వు నిజంగా.
లెక్కేసి.
సిమెంట్ ఇచ్చి కడతాంటే.
ఇప్పుడు కుక్కలు ఈకలు ముట్టుకున్నట్టు అంచరు కాల్చుంటే తీసి మరి సంగ పెట్టుకోవచ్చు మరి. నీడే పెట్టు,
పెట్టు
దీని మీద కూర ఉండదు కేసి
అటు అటు పెట్టు, పెయింట్ పెట్టు.
దాని మీద రెండు పెట్టేసావు. పైన నువ్వు చెప్తే కదా ఇట్లా అట్లా పెట్టు,
సార్ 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 సార్
అవుతా కేసి.
అట్లా పెట్టు, అట్లా పెడితే
మేలు కదా.
సార్ సరిపోయినా కృష్ణ?
అట్లా కాదు,
అయిపోయింది.
ఏ సరిపోదులేమో, వద్దు అట్లా నిలబడమా
మరి మరి నిలబడి నిలబడతారా?
కావాలంటే ఈ టూను పెట్టు మామ, ఈ టూను పెట్టు, ఇంకా బరువుకుంటది.
వద్దు.
ఏ ఇది ఒప్పురు దీన్ని
నిలబడతారు నిలబడతారా?
ఇదే ఇట్లే ఇంకా లిమిట్.
అది అంతే లిమిట్.
పని చేద్దాం మాకు.
ఇంకేం పని లేరా? యా నిలబడతారా?
కొద్ది ముందు కొద్ది ముందు పది
నిలబడి నిలబడదులే.
ఈ పిల్ల సరిగలేదుగా,
యా నేను నిలబడలే
నిలబడదులేమో,
నిలబడదు అంటే ఇంకా బాగుంటుంది అనుకుంటా.
అట్లుంటే ఇంకా బాగుంటుంది తా.
నిలబడి నిలబడదా నిలబడదా
పెట్టాను
వెనక్కి ఏమైనా పెడితే దీనికి పోటీ
ఈ పెళ్ళ ఒకటి పేరు దీనికి సపోర్ట్ చేద్దాం అట్లా ఉంటుందిలే.
గాలి పడిపోతున్నారా?
అక్కడ ఏమని పడిపోయాను ఇంకా.
మనం పెట్టే తీరులు పెట్టిండాల. రైట్.
రైట్,
నీళ్ళు కృష్ణ నీళ్ళు ముగిసి దగ్గర బాటిల్గా
పూజ
ఇక్కడ ఉండాలి.
ఆ బాటిల్ పట్టింది కట్టింది
పట్టుకో.
కర్ణ ఉసుకానండి,
కృష్ణ కట్టి ఉండవు లేదా చూడు.
కడ్డి ఉండదు, కుంకుమ ఉండదులే.
అదే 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 పక్కన పక్కన
ఫస్ట్ నీటి పోయేకేసి ఇది అలా బొట్టలు పెట్టేకి నానప
దాట ఆడప్ప
కాదు
నామని పెట్టు.
కాదు, ఇటు మూడు నామాలు పెడదనా
నీళ్ళు పట్టే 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 నామలు మరి నామలు పెట్టు.
ఆగు, ఇంకా ఏడు నిలబడుతుంది తల.
నామలే
కాదు, ఇటు ఇటు క్రాస్ పెట్టి మధ్యన ఏకం పెడదా
నిలబడతాను ఇంకా.
ఏకమే పెట్టు.
ఇట్లా.
అట్లా అయిపోయింది అంతా నువ్వు చెప్పిన కట్టుకోవచ్చులేము.
అమ్మ దీపరాజు తెచ్చి వెలిగించిపోతుంటే
ఉందా లేదా? ఉందా లేదా?
చూసిరా పండ్రా ఒత్తులు నూనె
ఇదాలు పెడదామా?
కొత్తలు ఉంటాయి ఇది మీద అది వెళ్ళొద్దులేము.
కాగితాలు కూడా పెడదామా?
ఇది ఇది పాపండి
ఇదిరి వెళ్ళంతే ఇదిరి నూనె ఉంటుందా లేదా?
లేదా
మనం ఆడ జ్ఞాపకం చేసుకుని తెచ్చుకుంటే
ఆడదే
పసుపు.
యా పసుపు లేదు దీడి దీంట్లోకి చింపు
చాడు చెప్తూ
నూనె ఉండదా కొద్ది ఇలాంటివి అండి
తీసుకురాను ఫస్ట్ నూనె.
అగ్గి పెడితే.
నాదున్నా
గురియాలకి ఇచ్చారు అయిపోయినా
చేకులు వేసుకొని బయటకుని బాగానే ఉండే అప్పుడే అప్పుడే తెలుగు చేసింటే మనం
బురుగులు వెళ్తావా?
చాలు మరి పెళ్లి పెట్టి
బురుగులు చల్లితే కుక్కర్ వచ్చినా
అంటే పూజ అయిపోయినాకలే
ఏం కాదు, గెలిపించా
వస్తే ఇంకేం పెడతారు ఎప్పుడన్నా.
కింది కింది పోయి అట్లా అంతేలే.
లే ఊక ప్రస్తుతానికి వత్తులుంటే కూడా అంటే ఊక తీరాను.
లేదు
ఏం చెప్పిన
వీడైతే తమలే కర్నొద్దు.
దీపాలు వెలిగిస్తే కూడా సరిపోతుంది నరసింహ.
చల్ల కర్ణొద్దు.
మకానే బాగా మొక్కలు అవి కూడా పెట్టండి.
కొంచెం పెట్టాడు, పెట్టేసి ఆడే దాన్ని పెట్టి అక్కడే ఆడ నామాలు పెట్టి కదా.
కుంకుమ అయితే నామాలు కింద ఉండదులే.
అందరు బొట్లు పెట్టాను.
స్వామి తండ్రి ఆంజనేయ స్వామి, తెలుసు తెలుగు మేము ఏమైనా తప్పు చేసి క్షమించాలా?
అంతే
మాకేం తెలియదు ఇంకా.
అంటే ఆంజనేయ స్వామి ముందరే పోతుంది.
కాదు డబ్బులు ఆడే ఉండాలి.
వాడు ఉంటాము గారికని.
ఏం ఏం రండి కెమెరా తీసుకురండి, కెమెరాలో కూడా చూడండి ఎంత వచ్చింది అది. ఒక ఒక ఏ ఎవరు సేల్ ముట్టేదానికి బ్యాటరీ అండి. అది వీడియో కదా, వీడియో లైవ్ అందరు చూడాలా, ఎందుకంటే దేవుని డబ్బులు ఇవి.
వీడియో
ఇరవై
మీరు
ఏ ఆగండి.
ఏ గుద్రాడద్దండి, మనం ఈ పిల్లలు చెప్తే తప్పు చేసి.
యాభై
అవునండి
లెక్క
గంగ.
నాకు.
జై శ్రీరామ్.
అదిలే అక్కడే
పురుగులు రావాలా?
ఏ తమ్ముడు
ఏ పురుగులు రా.
మీరు ఇంతలో బెల్లం ముడి పెడితే ఏ లైట్ అక్కడే
ఇక్కడే అండి.
తినేది కావాలా?
గాడెట్టుంది
ఏ బురుగులు
ఇవే కదా.
ఏం తీస్తాడు?
ఏ మీరు ఏ సైలెంట్ సైలెంట్ మన ఏ ఒక సైలెంట్ ఏ సైలెంట్ అంటే పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై. రెండు రూపాయలు బిల్లులు నాలుగు. ఎంత అటుకైంది?
యాభై ఎనభై ఎనభై
ఎనభై ఎనభై.
ఎనభైయా? తొంభై తొంభైగా నూరు.
అడిగేసి
జరుగు
లేదు.
చేద్దాం. నూట పది రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది నూట ఇరవై నూట ఇరవై మూడు రూపాయలు చిల్లర పడిందబ్బా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు. నూట అరవై రూపాయలు పది రూపాయల నోట్లు. నూట ఇరవై మూడు నూట అరవై పది యాభై తొంభై నూట పది నూట ముప్పై నూట యాభై నూట డెబ్బై నూట తొంభై రెండు వందల పది రెండు వందల పది రెండు వందల ముప్పై రెండు వందల యాభై రెండు వందల డెబ్బై.
రెండు వందల
మొబైల్ ఇడి లాగిదిరి
అక్కడ రెండు వందల ఎనభై మూడు రూపాయలు పది రూపాయలు.
క్యాల్కులేటర్ వేయాలి, క్యాల్కులేటర్ ఏడా? ఇది ఎంత? రెండు వందల డెబ్బై కదా. రెండు వందల డెబ్బై ఇరవై రూపాయల నోట్లు, నూట అరవై రూపాయలు చిల్లర.
నూట అరవై మూడు కదా, నూట నూట
నూట ఇరవై మూడు.
కాదులే కన్ఫ్యూజ్ చేయద్దండి.
ఇరవై మూడు
ఇది పది రూపాయల నోట్లు నూట అరవై, నూట ఇరవై మూడు చిల్లర.
నూట ఇరవై మూడు చిల్లర.
ఐదు వందల యాభై మూడు రూపాయలు అమౌంట్ పడింది బ్రో. ఇక్కడ చూపి నాకు చూపి. ఐదు వందల యాభై మూడు రూపాయలు అమౌంట్ పడింది. అది ఎంత అవుతుందో అంత ఫోటో తీసినాము స్వామిది. అదే ఫోటో మనం ప్రింట్ తీసుకొని వచ్చి ఇక్కడ ఫోటో పెడతాము. అదే ఆంజనేయ స్వామి ఫోటో తెచ్చి పెట్టాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకే, ఈ పడిన డబ్బులతో. ఓకే ఫ్రెండ్స్,
చెప్పు.
ఐదు వందల ఇరవై మూడు రూపాయలు.
యాభై మూడు రూపాయలు.
అక్కడ మా దగ్గర పెడితే ఇంకా బాగా పడుతుంది మాకే.
మనకి మనకి ఎరుకుంది.
ఇంకా చిల్లర చూడు.